Okay hi hello నమస్తే, welcome back to my channel Super Suma Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు ఏంటంటే మా సమ్మర్ సమ్మర్ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళంతా.
బుడత బుడత పోయింది, బుడత కనిపిస్తలేదు.
సమ్మర్ స్పెషల్ అన్నమాట, సమ్మర్ గేమ్స్ జనరల్గా రోజు ఆడుతూ ఉంటాం. ఈరోజు స్పెషల్గా ఎందుకో రికార్డ్ చేయాలనిపించింది, రికార్డ్ చేస్తున్నాం అన్నమాట. ఇది ఇవేంటంటే మధ్యలో కప్స్ మీకు కనిపిస్తున్నాయో లేదో, మా దగ్గర ఉన్న కప్స్ పెట్టినాం అనమాట. కొనుక్కొచ్చి కాకుండా డైలీ యూజ్ ఇంట్లో ఉన్నవి మాత్రం పెట్టినాము. కాకపోతే ఇందులో విన్ అయిన వాళ్ళకి మాత్రం స్పెషల్ గిఫ్ట్స్ ఉంటాయి అన్నమాట. సమ్మర్ కాబట్టి సమ్మర్లో కూల్ కూల్ తాగుతాం కదా మనము, సో కూల్ డ్రింక్స్ పెట్టినా అనమాట, పిల్లలకి ఎగ్జైట్మెంట్ ఉంటుందని. సో ఈ గేమ్స్ ఆడుతున్నాము చూడండి. అందరు కోల్గేట్ అన్న వాడేది.
Ah, yes.
Okay, eyes, nose, nose, ears, mouth, legs, hands, mouth, nose, ears, eyes. No no no. Nose, ears, mouth, hand, legs, eyes. Nose, mouth, ears, legs, hand, cup. మీ ముగ్గురికి లేదా? ఇట్లా ఇట్లా చూపించండి, ఈ కప్పు చూపించండి. నెక్స్ట్ మీరు ముగ్గురు ఇట్లా, వీళ్ళు ముగ్గురు పోయింది అనమాట.
అయ్యో, వీళ్ళకు దొరకలేదా వాళ్ళకు? అరే
అలా
ఇది
కావాలి కొడుకు.
మళ్ళీ మీ నలుగురికి. Okay, eyes, nose, ears, mouth, legs, hands. Hands ఇట్లా పెట్టండి. Okay, nose, mouth, ears, eyes, cheeks. Cheeks cheeks
Out.
out నాన్న, చీక్స్. ఓకే, మరి ఈ ముగ్గురికి ఎక్కడ పెట్టాలి కదా?
అక్క
ఆగు నాన్న, నువ్వు ఉండు. ఈ అన్నకి ఈ అక్కకు, నీకు ఇక్కడ. ఓకే రండి నాన్న, నువ్వు ఇటు. ఓకే, ఐస్ వెనక్కి జరుగు Jasvika. Nose, mouth, mouth, ears, Ears, legs, hands, eyes, cups. Okay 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 Lucky is the winner.
రెండు వాటర్ అవుతాయి.
Next next game. ఇగో ఇన్ అన్నప్పుడు ఇల్లు ఉండాలి.
లోపల ఉండాలి కదా.
అవుట్ అన్నప్పుడు
అవుట్. ఓకే, ఇన్, అవుట్, ఇన్.
ఓకే. మళ్ళీ ఇన్ని అంటే మళ్ళీ లోపలే ఉండాలి కదా. చాలా మంది అవుట్. రెండు రెండు సార్లు ఇన్ అంటది.
ఇన్ అన్నప్పుడు అందులో ఉండాలి. ఓకే, ఇక్కడ
గ్లాస్ గ్లాస్ జస్సు ఇంకా చదువు.
ఇన్ అన్నప్పుడు ఇందులో ఉండాలి.
అక్కడ గ్లాస్
అవుట్ ఇన్, అవుట్.
కొంచెం దగ్గర మళ్ళీ ఇన్ని అంటే లోపలే ఉండాలి. ఇట్లా అనొద్దా అక్క?
ఇది అవుట్, ఇది ఇన్.
అక్క ఇట్లా అనొద్దా?
అట్లా అనొద్దు, అనొచ్చు కానీ బ్యాలెన్స్ మిస్ అయ్యి ఇక్కడ కాలు పెట్టద్దు.
అసలు ముందుకు కూడా రావద్దు. వేరే వాళ్ళు ముట్టుకున్నా కానీ అవుతా.
సపోర్ట్, ఎవరు సపోర్ట్ తీసుకోవచ్చు. ఓకే
అభి you move side. కొంచెం జరుగు స్పేస్.
ఓకే, స్పేస్ ఓకేనా మీకు? Okay. In, out, out, in, in,
out
out, out, in, out, in, in, out, out. You are
జెస్సీగా రాయిగా.
in, out, out, in, out, in. Smile with smile. Out, in, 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 out, out, in, in, out, out, in, in, out. ఏ నేను అన్న.
ఇక్కడైతే వాయిస్ సరిగా రాలేదన్నమాట. ఇన్ అండ్ అవుట్ది అదంతా ఫోన్ స్ట్రక్ అయిపోయి అట్లా వచ్చింది. సో ఇక్కడ నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ గేమ్స్ ఏంటంటే జస్ట్ ఫర్ ఫన్ కోసము ఇట్లా మనం అప్పుడప్పుడు వెళ్ళి ఇట్లా ఆడుకుంటే మనకు మెంటల్గా రిలాక్సేషన్ ఉంటుంది. ఈ అందుకు ఈ పిల్లలతోటి ఆడుతా అన్నమాట నేను, ఆడిపిస్తా ఆడుతూ ఉంటా. సో అది సంగతి. Please to my channel.
Okay, come runner,
Runner
runner. ఈ పాప ఈ ఫ్రూటీ తాగి తెల్లగా కావాలని. Second second game winner. In and out, in and out.
last next runner.
Runner, come runner. In and out runner.
ఆ దాగిపోయిన తెల్ల కావాలంటే.
क्या हुआ जी?
ఏ ప్రభు, ఏ మరి చేసిన జగన్న.
हाँ, शेर आंगनबाड़ी.
Share. This game winners all members. We are sharing cool drinks.
Okay, గ్లాసులు సరిపోతాయా?
Six ఉన్నాయి కదా.
ఒక్కొక్క డ్రాప్ అయినా పర్లేదు, తాగుండ్రు అందరు. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో
హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Super Suma Vlogs.
to.